రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశానికి వచ్చినటువంటి మా మేధావులకి, ఉద్యోగుల హక్కుల కోసం, ఈ సమాజ మార్పు కోసం పనిచేసినటువంటి ఉద్యోగ రంగంలో అంబేద్కర్ బాబాజాలని తీసుకెళ్ళినటువంటి మేధావి వర్గం ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సర కాలంగా మాలలందరినీ ఏకం చేసి మాలలందరూ ఒక ఐక్య సంఘటన కట్టి మనకు రావాల్సిన అవకాశాలు, హక్కులు రావాలని దాదాపుగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చినప్పటి నుంచి జిల్లాలలో, మండలాలలో, గ్రేటర్ హైదరాబాదులో పనిచేసినటువంటి, ఉద్యమించినటువంటి మా మాల సంఘాల నాయకులు, మాలలు, అదేవిధంగా విద్యార్థులు, యువకులు అందరూ కూడా మా మాలల యొక్క భవిష్యత్ ఏంటి, మా మాలలకు ఏ అవకాశాలు రావాలి, మా మాల కమ్యూనిటీ ఏ విధంగా ఈ సమాజ అభివృద్ధిలో ఈ తెలుగు నేల మీద ఎటువంటి పాత్ర పోషించింది, మా మాల సామాజిక వర్గం విప్లవోద్యమంలో, సామాజికోద్యమంలో, సంస్కరణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మార్పులు కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వంగా పుణికిపుచ్చుకొని పనిచేసినటువంటి వాళ్ళ వారసులు ఈరోజు హైదరాబాదులో ఈ నడి బొడ్డున ఏం చేద్దాం మన మాల కమ్యూనిటీ భవిష్యత్తు గురించి అని చెప్పి ఈరోజు సమయం వాస్తవంగా 11 గంటలకు మనం అనుకున్నాం, కానీ ఇప్పుడు 2 కావస్తా ఉంది. ఇది లంచ్ చేసే సమయం అయినా ఇంకా చాలామంది జిల్లాలలో ఈ వారం రోజులుగా వర్షం ఉండడం వల్ల, పండుగ కూడా దగ్గరగా ఉండడం వల్ల చాలామంది ఇంకా రావాల్సినటువంటి వాళ్ళం మేము అనుకున్నంత మంది రాలేకపోయినప్పటికీ మనం ఈ 1 ఇయర్గా మనం చేసిన పోరాటాన్ని ఒకసారి నెమరు వేసుకుంటూ మన సామాజిక వర్గానికి సంబంధించిన విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రాజకీయ రంగాలలో ఎటువంటి అవకాశాలు కావాలనో చర్చించుకోవడానికి ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ రాజకీయ పార్టీ నరేంద్ర మోడీతో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇప్పించిన తర్వాత ఈ రాష్ట్రంలో మాల సామాజిక వర్గం ఒక రకంగా ఆందోళన చెందుతూ అసలు ఏమవుతుందో ఏమో, ఏం చేస్తారో ఏమో అనేటువంటి ఆందోళన ఉన్నప్పటికీ మన సామాజిక వర్గానికి సంబంధించిన మేధావి వర్గం కానీ, రాజకీయ నాయకులు కానీ, విద్యార్థి యువత కానీ మనం ఇంకా చేయాల్సినటువంటి అంత ఉద్యమం చేయలేకపోయామనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. మీరు చూడండి, మొన్న లంబాడాలకి రిజర్వేషన్లు తీసేయాలి అని ఒక సామాజిక వర్గం కలిసిపోయి ఆదివాసీలు వెళితే మాకేడ అన్యాయం జరుగుతుందో అని చెప్పేసి అని ఆ కోర్టుకు వెళ్ళిన వెంటనే మొత్తం వేలాది మందిగా రోడ్ల మీదకి వచ్చి హైదరాబాదును దిగ్బంధించే విధంగా తయారైందంటే మరి మన మాల సామాజిక వర్గం ఎక్కడుంది? మన మాల సామాజిక వర్గానికి మొదట కుల స్పృహ లేదు. కుల స్పృహ ఉన్నా కులతత్వం లేదు. ఆ కులతత్వం ఉన్నటువంటి సామాజిక వర్గాలే వాళ్ళు ఈరోజు వెలమలు కావచ్చు, రెడ్డిలు కావచ్చు, కమ్మలు కావచ్చు, కాపులు కావచ్చు, మిగతా బీసీ కులాలు ఉన్న అన్ని కులాలు కావచ్చు, ఎస్సీలలో ఉన్నటువంటి కులం గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు మన కమ్యూనిటీకి కుల స్పృహ లేదు? మన కమ్యూనిటీకి రావాల్సిన అవకాశాల గురించి ఎందుకు మనం అనుకున్నంత ఉద్యమించలేకపోయాం అనే విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన మాలలు నాయకత్వం వహిస్తూ ఉంటే తెలంగాణ మాలలు ఆంధ్ర మాలల కన్నా 3 తరాల జనరేషను వాళ్ళు అడ్వాన్స్గా ఉన్నటువంటి పరిస్థితి. ఈ తెలుగు నేల ప్రతి ఉద్యమానికి ఆంధ్ర నుంచి నాయకత్వం వహించారు మిత్రులారా. అది మాల మహానాడులు కానీ, ఎస్సీఎస్ సంఘాలు కానీ, మిగతా ఏ సంఘమైనా వాళ్ళే నాయకులుగా ఉండడం వల్ల ఈ వర్గీకరణ ఉద్యమం అనేది తెలంగాణ ప్రాంతంలో పుట్టింది కాదు. ఇది ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ ఉన్న మాల మాదిగలు ఈడున్న మాల మాదిగల కన్నా 3 తరాల జనరేషన్ అడ్వాన్స్ వాళ్ళు. అక్కడ పుట్టిన మూమెంట్ తెలంగాణకు వచ్చి తెలంగాణలో ఈరోజు దోచుకున్న వాళ్ళుగా ముద్ర వేయబడి 30 ఏళ్లుగా మాలలు దోచుకున్నారని మనల్ని విలన్లు చేసి అబద్ధాన్ని నిజం, అబద్ధాన్ని 10 సార్లు అంటే అది నిజంగా మారుతుందని మొత్తం కూడా ఉద్యోగాలు మాలలే కొట్టుకపోయినారు, విద్య అవకాశాలు వాళ్ళే కొట్టుకపోయినారు, పొలిటికల్గా కూడా వాళ్ళే ఎదిగినరని చెప్పేసి అని ప్రచారం అది నిజమైంది. మన మాల సంఘాలుగా అది నిజం కాదు, అది అవాస్తవం కాదు, అది అబద్ధమని మనం తేల్చలేకపోయినాం. కాబట్టే టీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసింది. టీడీపీ పార్టీ ఆల్రెడీ 94లో మొదటితే 96లో వర్గీకరణ చట్టం తీసుకొచ్చింది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేశారు, కేసీఆర్ గారు కూడా చేశారు. కానీ మన మాల సామాజిక వర్గం నుంచి ఉన్న మేధావులుగా, ఉద్యోగస్తులుగా, మాల సంఘాలుగా అసలు ఈ విద్యా అవకాశాలు ఎవరు పొందారు, ఉద్యోగ అవకాశాలు ఎవరు పొందారు, ఉపాధి అవకాశాలు ఎవరు పొందారు, ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ ఎవరికి జరిగింది, ఇవన్నీ మనం లెక్కలు తీసుకురాకపోవడం వల్ల కూడా మనకు అన్యాయం జరిగింది. మనం వాళ్ళు కావాలని వాళ్ళు అన్నప్పుడు మనం అద్దనుకుంటూనే ఉన్నాం తప్ప ఏ విధమైన ఉద్యమం చేయాలో మనకు మన అనుబంధ కులాలతో కలిసి చర్చించలేకపోవడం కూడా ఒక తప్పిదమైపోయింది. అదే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏ విధమైన రాజకీయ ఎత్తుగడ చేశారు, నేనే అక్కడ సుప్రీంకోర్టులో అడ్వకేట్ పెట్టానని, మేము తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తామని ఇవన్నీ అంటున్నప్పుడు మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఎక్కడ పోయారని కూడా మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది.
ఆయన షమీమ్ అఖ్తర్ కమిషన్ వేసినప్పుడు మనం స్పందించలే, మంత్రుల ఉపసంఘం వేసినప్పుడు స్పందించలే. షమీమ్ అఖ్తర్ రిపోర్టు 3 నెలల్లో తీసుకొచ్చి అసెంబ్లీలో చదివి వర్గీకరణ చేస్తూ ఉన్నాం, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని చెప్పేసి అని అంటున్నప్పుడు కూడా మనం మాట్లాడలే. మన తరపున ప్రతినిధులకు ఉన్నటువంటి భట్టి విక్రమార్క మాట్లాడాడు. అదేవిధంగా వివేక్ గారు ఇంకా అనుకున్నంత చేయాల్సినటువంటి అవసరం ఉండే. అసలు షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ ఇంతవరకు బయటకు ఎందుకు పెట్టలేదని చెప్పేసి అని మన ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడలేకపోవడం అనేది మన దౌర్భాగ్యం. నిన్న చూడండి, శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన ఇంకా జరగాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని ఎట్లా జరగాలో ఆయన మాట్లాడిన సందర్భం ఉంది. ఈడ మన పక్కన కూతవేటి దూరంలో కర్ణాటకలో హోలియా కమ్యూనిటీ 17% అక్కడ రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్లో అక్కడ ఉన్న ఒక కమిషను మీకు 4% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తే ఎట్లా మాకు 4% ఇస్తావు నా కొడుకులారా అని చెప్పేసి అని వాళ్ళందరూ ఉద్యమించడం వల్ల ఈరోజు 6% రిజర్వేషన్ సాధించుకొని ఇంకా 1.5 రిజర్వేషన్ గురించి వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉన్నారు. మనం ఎక్కడున్నాం? మనం ఒక పెద్ద సభ పెట్టాం. తెలంగాణ 33 జిల్లాలు తిరిగి 33 జిల్లాలు ఉన్నటువంటి మన సామాజిక వర్గాన్ని ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, విద్యార్థులు, మాల సంఘాలు మనలందరం కలిసి పెద్ద ఎత్తున కష్టపడి ఒక హైదరాబాదు నడిబొడ్డున వరదలు వచ్చినట్టు పెద్ద ఎత్తున ఒక 10 లక్షల మందితో మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్ ఉద్దేశం ఏంటి? మన వాటా మనకు రావాలి, మనకు రోస్టర్లో రావాలనేటువంటి ఆలోచన. కానీ మనది ఆపరేషన్ సక్సెస్ అయింది, పేషెంట్ చనిపోయాడు. మరి ఆ తర్వాత మనం ఏం చేయాలి? మాల ఎమ్మెల్యేలు, మాల ఎంపీలు, మాల మంత్రులు వీళ్ళందరూ ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మాకు రోస్టర్లో తెలంగాణ ప్రాంతంలో రెండవ అత్యంత జనాభా కలిగినటువంటి మాల సామాజిక వర్గాన్ని గ్రూప్ 2లో పెట్టి మనకు 7% రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఏం జరిగిందండి? మనకు 22వ రోస్టర్ పాయింట్ కేటాయించడం వల్ల 22 లోపు బీసీలకు 6 రోస్టర్ పాయింట్స్ ఉన్నాయి, ఓసీలకు 6 ఉన్నాయి, ఎస్టీలో 2 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కు 2 ఉన్నాయి, గ్రూప్ 2లో ఉన్నటువంటి మాదిగలకు మిగతా కులాలకు కలిసి 2 ఉన్నాయి. మనం ఎక్కడ ఉన్నామంటే 22 అంటే మనం అన్ని కులాల కన్నా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళుగా ముద్రపడిపోయాం. ఫ్రాన్స్ నగరం తగలబడిపోతుంటే పిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. కానీ ఈరోజు మన మాల సామాజిక వర్గం, ఓ ఉద్యోగస్తులారా, ఓ రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులారా, ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థి యువకులారా, మాల సంఘాలారా, Congress, TRS, BJP, BRS, CPI, సిపిఎంలో పనిచేస్తున్నటువంటి ఓ రాజకీయ నాయకులారా, మిమ్మలకు మీకు ఇచ్చిన అవకాశాలని నోటికాటి బుగ్గను ఎత్తగొట్టి మీకు ద్రోహం చేస్తూ ఉంటే మీరు అందరూ కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎట్లా ఉంటుందని చెప్పేసి అని ఈరోజు మనం మాట్లాడాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నా.
ఈరోజు ఈ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం నుంచి వచ్చినటువంటి పెద్దలు ఇక్కడ వేదిక పైన కూర్చున్న వాళ్ళకన్నా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, చాలా రాజకీయ పార్టీలకు గాడ్ ఫాదర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు మన సామాజిక వర్గానికి ఒక తండ్రి లేడు, తల్లి లేడు. ఇది అనాథగా ఉన్నటువంటి పరిస్థితి. మనల్ని మొత్తం కూడా మీరు దోచుకున్న వాళ్ళుగా ముద్ర వేసినటువంటి పరిస్థితి. మరి ఇటువంటి సందర్భంలో, ఇటువంటి సమయంలో దాదాపుగా ఒక 5 నెలలుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఏ ఒక్క రాజకీయ పార్టీతో ఉండద్దు, మన మాల సామాజిక వర్గానికి సంబంధించిన విద్య అవకాశాల్లో, ఉద్యోగ అవకాశాల్లో, ఉపాధి అవకాశాల్లో మన వాట మనం సాధించుకోవాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో మేము ఒక జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే దీన్ని మన కమ్యూనిటీ యొక్క అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం, మనకు రావాల్సిన అవకాశాల కోసం మనం ఉద్యమించాలని దాదాపుగా ఈ 5 నెలలుగా మేము ఈ జేఏసీ ఏర్పడ్డప్పటి నుంచి మేము అన్ని రాజకీయ పార్టీలను కలవడం జరిగింది. ముఖ్యంగా మొదటి దశలో మన డిప్యూటీ సీఎం గారిని, అదేవిధంగా వివేక్ గారిని, మల్లు రవి గారిని గారు కలిశాను. వాళ్ళకి ఇది ఎవరు చేశారు, ఎట్లా చేశారు, ఏందనేది కూడా తెలియలేనటువంటి పరిస్థితి ఉన్నది. భట్టి విక్రమార్క గారు అంటారు, నేను జీఏడికి రాస్తాను చెప్పారు. అంటే చెరువుల నీళ్లు చెరువు వెనుక పడ్డములే. నేను ఒక ఆయన మాజీ మంత్రి దగ్గరికి పోతే అసలు ఎట్లా జరిగింది ఒకసారి నాకు మొత్తం వివరంగా చెప్పు, ఆ రిపోర్ట్ ఉంటే ఇవ్వు అంటున్నారు. అంటే మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నాం మన కమ్యూనిటీ అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలను మేము అందరము కూడా ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి మా మాల సంఘాల జేఏసీగా ఉన్న వాళ్ళందరం కూడా మా సొంత పనులు వదిలిపెట్టి, మా వ్యక్తిగత జీవితాన్ని కూడా వదిలిపెట్టి కమ్యూనిటీకి రావాల్సిన అవకాశాల కోసం, హక్కుల కోసం అన్ని రాజకీయ పార్టీల చుట్టూ తిరిగి సిపిఐ, సిపిఎం, అదేవిధంగా జనసమితి కోదండరాము గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు, అదేవిధంగా బీజేపీ రామచంద్రరావు, ఇట్లా మొత్తం మంది దగ్గర కలిసి వాళ్ళు చెప్తా ఉంటే అసలు సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి, ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి చేసింది ఏంటి అనేది వాళ్ళు చాలా వాళ్ళకే అర్థమవుతా ఉంది. ఒక గంట గంట సేపు మాట్లాడారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే ఉందో, ఎంపైరికల్ డాటా కానీ, లేటెస్ట్ సెన్సెస్ కానీ, ఈ 59 కులాల్లో ఎవరు వెనుకబడ్డారో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇవ్వాలి ఆ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అయితే. ఇది ఓటు బ్యాంకు రాజకీయాల కోసం రేవంత్ రెడ్డి తన గురువైనటువంటి చంద్రబాబు నాయుడు మొదలుపెట్టినటువంటి ఉద్యమానికి వారసుడుగా మారి భట్టి విక్రమార్క, వివేక్ అనేటోళ్ళు ఎక్కడ నాకు పోటీ వస్తారో అని చెప్పి మన సామాజిక వర్గాన్ని గొంతు కోసాడనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను మిత్రులారా. నేను ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మీరు చూడండి, మన మాల సామాజిక వర్గానికి సంబంధించిన మేధావులు మౌనం వహించారు.
మన మాల సామాజిక వర్గం సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు, ఉద్యోగ సంఘాలు కూడా మౌనం వహించారు. 5 నెలలు అవుతుంది మనలో బీటెక్లో ఉద్యోగాలు మన విద్యావకాశాలు కోల్పోయారు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కోల్పోతా ఉన్నారు. మన ఆర్టీసీలో మనందరికీ వాట్సాప్లో చక్కర్లు కొట్టింది, మీకు అంతా తెలుసు. ఒక్కరు కూడా మాట్లాడరు. అసలు ఈ కమ్యూనిటీ అసలు స్పృహతో లేరు, తత్వంతో లేరు, ఎట్లా బాగుపడుతుందో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని నేనైతే భావిస్తా ఉన్నా. అందుకే ఈరోజు పార్టీలు నడిపే కులాలు, పత్రికలు నడిపే కులాలు, వ్యాపారం చేసే కులాలు ఏ విధంగా ముందుకెళ్తున్నాయో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన సామాజిక వర్గం విద్య, ఉద్యోగ, ఉపాధి, ఆర్థిక, రాజకీయ రంగాలను ఒక బలమైన శక్తిగా మార్చుకోకపోతే మనము ఇంకా ఒంటరి వాళ్ళ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈరోజు మేధావి వర్గం వచ్చింది, మాల సంఘాలుగా వచ్చారు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అందరూ కూడా ప్రతి జిల్లా నుంచి కూడా ప్రతినిధులుగా రావడం జరిగింది. మనం ఈరోజు భవిష్యత్తులో ఏమి చేయాలి, మీకు ఆల్రెడీ ఒక నోటు కూడా ఇవ్వడం జరిగింది. ఆ నోటును మీరు దయచేసి కొంత అధ్యయనం చేస్తుంటారు, ఇంకా మనకు మంచి సమయం కూడా ఉండే కాబట్టి మనమందరం కూడా రేపు భవిష్యత్తులో ఎటువంటి పోరాటంతో, కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి, ఇంకా ఎటువంటి జిల్లాలలో విద్యార్థులని, యువకులని, ఉద్యోగస్తులని, అన్ని రాజకీయ పార్టీలను ఎలా కదిలించాలి, వీటన్నిటిపైన ఒక విస్తృతమైనటువంటి చర్చ చేయడానికే మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. ఏదో మేమే కూర్చొని మాట్లాడుకొని కార్యాచరణ ప్రకటిస్తే ఇక వాళ్ళే మాట్లాడుకున్నప్పుడు మా దగ్గర ఏముంటుందా, మా సలహాలు సూచనలు తీసుకోలేదని రేపు మీరు అంటారు. అందుకే దయచేసి ఈ మీటింగ్ను వచ్చినటువంటి మీరందరూ కూడా జిల్లాలో కూడా చర్చ జరుగుతూ ఉంది. మాకు మోసం జరిగింది కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే అని చెప్పేసాను, మాకు మోసం జరిగింది రేవంత్ రెడ్డిని నమ్మితే అని చెప్పేసాను. కాంగ్రెస్ పార్టీకి 78 సంవత్సరాలుగా ఓటు బ్యాంకుగా ఉన్న మాల సామాజిక వర్గానికి తడి బట్టతో గొంతు కోసిన విధానాన్ని మనం వివరించి చెప్పాలి. అందుకే ఈరోజు ఈ యొక్క విస్తృత సమావేశం ద్వారా భవిష్యత్తులో మనం జిల్లాలో వెళ్ళడానికి, డివిజన్లో, మండల స్థాయిలో వెళ్ళడానికి విద్యార్థులకు ఒక కార్యాచరణ, యువతకు ఒక కార్యాచరణ, ఉద్యోగస్తులకు ఒక కార్యాచరణ, మాల సంఘాలకు కూడా ఒక కార్యాచరణతో మనం ముందుకు ఎలా వెళ్ళాలో అటువంటి సలహాలు మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని నేను భావిస్తా ఉన్నా. ఈరోజు మాల సామాజిక వర్గంతో పాటు 26 కులాలు ఉన్నటువంటి గ్రూప్ 3లో ఉన్నటువంటి 26 కులాలు, గ్రూప్ 1లో ఉన్న సంచార కులాలకు అన్యాయం చేసింది. ఇంకోటి కూడా అత్యంత వెనుకబడ్డటువంటి గ్రూప్ 1లో ఉన్న వాళ్ళకి రోస్టర్ ఏది ఇవ్వాలండి? 7వ రోస్టర్ పాయింట్ ఇస్తావా అంటే నువ్వు మందకృష్ణకు భయపడ్డావా? రేవంత్ రెడ్డి వాళ్ళకు 7వ రోస్టర్ ఇచ్చాడు, ఈయనకు 2, 16 ఇచ్చాడు. ఉమ్మడి రాష్ట్రంలో వర్గీకరణ జరిగినప్పుడు మాలలకు 7వ రోస్టర్ పాయింట్ ఉండే.
మరి ఈరోజు తెలంగాణలో మాదిగల కన్నా మాలలు వెనుకబడ్డరు. దానికి నిదర్శనమే దళిత బంధు, దానికి నిదర్శనమే ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్, దాంట్లోని కాబట్టి SC corporation benefits. Praveen Kumar గారు ఉన్నప్పుడు 5 లక్షల మంది విద్యార్థుల్లో మనం 1,00,000 మంది లేము. ఎట్లా కుట్రలు జరుగుతున్నాయో చూడండి. మాలలకు రెండు వర్గాల నుంచి అగ్రవర్ణాలు శత్రువులుగా మారారు. మనతో తిరిగిన సోదర వర్గం కూడా మనల్ని విలన్ చేసి రెడ్లతోటి మీటింగ్ పెట్టించారు, బీసీలతో తిట్టించారు. మొత్తం మాల కమ్యూనిటీని విలన్ను చేసి మాట్లాడుతున్నప్పుడు కూడా మన మేధావి ఆర్టికల్ ఎవరు రాయలే. పాటలు మా గోరటి రమేష్ మా పాటలు రాసేంత వరకు కూడా మాలల నుంచి పెద్దోడు గోరటి వెంకన్న, గద్దరు కూడా పెద్దోడని ఆయన వాళ్ళు కలిసినప్పుడు కూడా చెప్పినమ్మా, మన మాలల మీద పాటలు రాయండి, ఆర్టికల్స్ రాయండి అంటే మనకు స్పృహతో పనిచేశారు కానీ మన కమ్యూనిటీ అభివృద్ధి గురించి పనిచేయలే. సరే, చేయకుండా చేయకపోను కాక ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్ ఉన్న వాళ్ళు కూడా మనకు మోసం చేయడం జరిగింది మిత్రులారా. అందుకే ఈ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం ఉద్దేశం ఏంటంటే మనం ఒక బలమైన శక్తిగా మార్చే ఒక మహా ఉద్యమానికి మనం పునాదులు వేద్దాం. మన కమ్యూనిటీని మనం ఆర్గనైజ్ చేసుకుంటున్న క్రమంలో మనతో మేధావులు కలిసి వస్తారు, రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు వీళ్ళు పెద్దలందరూ కలిసి వస్తారు, ఉద్యోగస్తులు వస్తారు. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారేటువంటి ఒక మహా ఉద్యమానికి పునాదులు ఇక్కడ నుంచి పడాలంటే ముఖ్యంగా మాలలకు ఉన్న సమస్యలేంటి, మాల విద్యార్థులు ఏంటి సమస్యలేంటి, యువత సమస్యలేంటి. ఒక నాడారు కమ్యూనిటీ తమిళనాడులో, ఒక నాడారు కమ్యూనిటీ విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రాజకీయ రంగంలో బలోపేతమై రాజకీయాలు నడుపుతూ ఉంది. మరి దానికి పునాదులు వేసే ఈ మాల సంఘాల జేఏసీ, దీనికి సలహాదారులుగా మేధావులుగా ఉన్న మనమందరం కూడా ఇదేదో 200 మందితోటో 300 మందితో జరిగే మీటింగ్ అని నేను అనుకుంటలేదు. మీ యొక్క విలువైన సలహాలు ఇవ్వండి. మేము జేఏసీగా వెళ్తున్న క్రమంలో మాకు కూడా కొన్ని విషయాల పట్ల అవగాహన లేకపోవచ్చు, అవగాహన కల్పించాల్సిన బాధ్యత మీపై ఉంది. అందుకే ఏ దేశానికైనా మేధావుల మౌనం ఆ సామాజిక వర్గానికి నష్టం చేస్తుంది, ఆ ప్రాంతానికి నష్టం చేస్తుంది, ఆ దేశానికి నష్టం చేస్తుంది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు ఎందుకు స్వతంత్రోద్యమంలో రారని చెప్పేసి అని కొంతమంది మేధావులు అడిగినప్పుడు, స్వతంత్ర భారతదేశంలో నా సామాజిక వర్గం యొక్క వాటేంటి, విద్య, ఉద్యోగ, ఉపాధి ఇంకా మాకు అంటరానితనం ఉందని చెప్పేసి అని చర్చించినటువంటి మహోన్నతుడు వారసులు అని చెప్తాం. దయచేసి మన మాలలు, నేను అడుగుతా ఉన్నా, చిన్న కులాల కన్నా చైతన్యంలో వెనుకబడి ఉన్నాం. ఎవరికి వాళ్ళమే లీడర్లం. ఒకరి నాయకత్వం వహించడం ఎప్పుడు మనది క్వశ్చన్ మార్కే, ప్రశ్నించే కోణమే. ఒక ఆయన ముందుకెళ్తుంటే ఆయన కాలుబట్టి గుంజుడు, లేకపోతే ఆయన ఇటు పోతుండు అటు మద్దతు ఇటు మద్దతు అని గీనే మన పంచాయతీ అంతా ఓడిపోతా ఉంది.
ఈరోజు అన్ని పార్టీలు ఉన్న రెడ్లు మీటింగ్ పెట్టుకుంటారు, అన్ని పార్టీలు ఉన్న కాపులు మీటింగ్ పెట్టుకుంటారు, అన్ని పార్టీలు ఉన్న గౌడ యాదవులు మీటింగ్ పెట్టుకుని నడుస్తారు. కానీ ఒక మాలలు మీటింగ్ పెట్టుకోగానే మన దాంట్లో కూడా గ్రూపులు. మేము ఈ 5-6 నెలల్లో పనిచేస్తున్న క్రమంలో మన దాంట్లోనే 3-4 గ్రూపులు తయారు చేసి పంపిస్తున్నటువంటి విధానాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దయచేసి మీరు ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు ముందుకెళ్తున్నారు, ఎవరు కమ్యూనిటీ యొక్క కార్యాచరణతో త్యాగం చేస్తూ జాతి తరపున నిలబడ్డారో వీళ్ళందరికీ ఫ్యామిలీస్ లేవా? వీళ్ళందరికీ పిల్లలు లేరా? వీళ్ళందరికీ వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందాలని లేదా? విమర్శ చేసేటప్పుడు మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎందుకు పనిచేస్తున్నారు, దాంట్లో సామాజిక ఆర్థిక రాజకీయ ప్రయోజనాలు ఉందని చెప్పేసి అని చర్చించుకోను కాక, కానీ జాతి తరపున నిలబడి జాతికి రావాల్సినటువంటి అవకాశాల గురించి ఉద్యమిస్తున్నప్పుడు మద్దతు తెలపండి. బాబాసాహెబ్ అంటాడు కదా, నేను తీసుకెళ్లేటువంటిది మహా ఉద్యమాన్ని మీకు సాధన అయితే తీసుకుపోండి, లేకపోతే అక్కడ పెట్టిపోండ్రు, కానీ మీరు ద్రోహం చేయకుండా అని అంటే అప్పటి నుంచి ద్రోహం చేసుకుంటూనే వస్తాము. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేడండి, ఒక రామ్ లక్ష్మణ్ సార్ తప్ప ఈ తెలంగాణ ప్రాంతంలో డైరెక్ట్ అయిన ఐఏఎస్ ఆఫీసర్ లేదు, అంతా ఆంధ్రోలే. మనం ఎప్పుడు ఆంధ్రుల మీద ఆధారపడేటువంటి కల్చర్ ఉంది ఇక్కడ తెలంగాణలో. అందుకే తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, అంబేద్కర్ సంఘాలలో ఉన్నాం, భాగ్యరెడ్డి వర్మ వారసత్వంతో బిఎస్ వెంకట్రావు, శ్యామ్ సుందర్, హరిగ రామస్వామి, ఈశ్వర్ బాయ్ లాంటి మహోన్నతుల వాళ్ళ యొక్క వారసత్వంగా మనం ఈరోజు వస్తూ ఉన్నాం. దయచేసి అందుకే రేపు రోజు మనం ఎటువంటి ఆలోచనతో ముందుకు వెళ్దాం, ఎలా పనిచేద్దాం. మనం ఈరోజు రిజర్వేషన్ కోల్పోయినాం. అన్ని రాజకీయ పార్టీలు మనకు ఒకటే, అది కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ, ఇంకా మిగతా ఏ పార్టీలైనా మన అవకాశాల గురించి గొంగలి పురుగునైనా ముద్దు పెట్టుకుంటాం. మన వాట కోసం, మనకు రావాల్సిన అవకాశాల కోసం ఎవరినైనా కలుస్తాం. అటువంటి విధంగా ఈ మాల సంఘాల జేఏసీ పనిచేస్తూ ఉంది. ఇప్పటికీ మేము కూడా మీ అందరితో విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి ఇప్పుడు మనమందరం కూడా పాత చరిత్రలోకి వెళ్లకుండా మనం ఏం చేస్తే మనకు రావాల్సిన అవకాశాలు వస్తాయి, మనం ఏం చేస్తే మనం అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకుంటాం. మనకి ఈరోజు మొన్న చేసిన ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని సవరించాలి, మాకు ఇంకా 2% రిజర్వేషన్ పెంచాలి, మాకు 20 లోపు 2 రోస్టర్ పాయింట్స్ కావాలి, సుప్రీంకోర్టు గైడ్లైన్స్లో ఎక్కడ జనాభా ప్రకారం చేయమని చెప్పలేదు, ఎవరు వెనుకబడ్డరో వాళ్లకు ముందు అవకాశాలు ఇవ్వమన్నది. అట్లా లెక్క చెప్తే మనల్ని గ్రూప్ 2లో పెట్టి మనకి 7% రిజర్వేషన్ ఇవ్వాలి, 20 లోపు 2 రోస్టర్ పాయింట్ ఇవ్వాలి. ఆ ఒక మహా ఉద్యమానికి మనమందరం సన్నద్ధం కావడానికి మీరందరు పెద్దలు కూడా, మనమందరం ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా జిల్లాలలో, అదేవిధంగా డివిజన్లలో, మండళ్ళలో మనం ఈ దసరా తర్వాత వెళ్తాం. ఇంకా ఇందిరా పార్కు దగ్గర ధర్నాలా, ఇంకా ఢిల్లీ వెళ్ళేటువంటి యాక్టివిటీ కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మీరెవరు మాట్లాడినా ఈ దాన్ని ఉద్దేశించి మీ యొక్క విలువైన సలహాలని, సూచనలు ఇవ్వాలని చెప్పేసి అని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you, thank you.